రే కర్ణ కొడక, ఎక్కడున్నారా? ఈ రోజు నీ సాల్మియా మరీనా బీచ్ కి వచ్చారే. కర్ణ కొడక, నువ్వెక్కడుంటారులే? బేబీ, బుజ్జి, బంగారం, పండు అనుకుంటా అందరి వెనకాల తిరుగుతావు రే. ఎలా తిరిగినా పర్లేదు కానీ యా యా చూస్తున్నావేంటి అంటున్నానా? చూసినంత మాత్రం తెల్లగే రావులే, నల్లగానే ఉంటావు, అయినా బాగుంటావు బట్టి.
ప్రేమతో పెట్టే పిడికెడు ముద్దైనా చాలంటారు కదండి. అసూయతో కడుపు నిండా పెట్టకపోయినా పర్వాలేదు, ప్రేమగా నాలుగు మాటలు మాట్లాడినా చాలు. అంతేగాని ఎవరైనా సరే ప్రేమించిన వాళ్ళ నమ్మకాన్ని పోగొట్టుకోకండి. ఏమైనా చెప్పాలనిపించింది అంతే.
కథ మనకపోతే మనమేనా ఆఫీసులో పనిచేస్తున్నామా? లేకపోతే బీఎస్సీలు ఎంబీసీలు చదివి మనమేనా ఎన్న వెలిగిస్తానికి వచ్చామా? చిప్పలు తోముకుంటున్నాం కదా ఇక్కడ. మనకెందుకంత రోషం? మట్టి పిసుకుండేవాళ్ళు. కోపం పనిచేయదు ఆడదానికి. ఎంతసేపు మనకు కొంచెం కోపం తగ్గి
మనల్ని చూస్తేనే అసహ్యం అనిపించేటి వాళ్ళకి రోజు కనిపించడం అంటే చాలా సంతోషం కదా.